పదవీ విరమణ ప్రయోజనాలు చెల్లింపుల్లో జాప్యమేంటి? బ్యాంకును తప్పుపట్టిన హైకోర్టు. టెర్మినల్ ప్రయోజనాలు ఉద్యోగులకు దాతృత్వంతో వచ్చేవి కా ఇచ్చేవి కాదు. పిటిషనర్లకు పది శాతం వడ్డీతో చెల్లించాలని ఆదేశం. పదవీ విరమణ తర్వాత ఉద్యోగులకు అంతిమ ప్రయోజనాలు చెల్లింపులో జరుగుతున్న జాప్యంపై హైకోర్టు తీవ్ర ఆందోళన వ్యక్తం చేసింది. కృష్ణా జిల్లా సహకార కేంద్ర బ్యాంకు పరిధిలోని పెనమలూరు తదితర ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాల్లో పెయిడ్ సెక్రటరీగా పనిచేసిన పదవీ విరమణ చేసిన డెబ్బై నుంచి తొంభై ఏళ్ల వయసున్న వయోవృద్ధులు నలుగురికి ఇప్పటికీ టెర్మినల్ బెనిఫిట్స్ ఇవ్వకపోవడం తీవ్రంగా తప్పుపట్టింది. పదవీ విరమణ చేసిన ఉద్యోగుల గ్రాట్యుటీ, లీవ్ ఎన్కాష్మెంట్లు తదితర ప్రయోజనాలను ఎట్టి పరిస్థితుల్లో నిలిపి ఉంచడానికి వీల్లేదని తేల్చి చెప్పింది. ఈ ప్రయోజనాలు ఉద్యోగులకు దాతృత్వంతో ఇచ్చేవి కాదని, అవి పొందడం వారి హక్కని స్పష్టం చేసింది. యజమాని సకాలంలో టెర్మినల్ ప్రయోజనాలు చెల్లించడంలో విఫలమైతే పది శాతం వడ్డీతో రాబట్టుకునే అధికారం ఉద్యోగులకైతే ఉందని పేర్కొంది. సో ఈ నేపథ్యంలో ఉద్యోగ విరమణ చేసిన పద్నాలుగేళ్ళు దాటిన వారికి రావాల్సిన మొత్తాన్ని చెల్లించకపోవడం చట్టవిరుద్ధమని, రాజ్యాంగం వారికి కల్పించిన హక్కులను అధికారులు ఉల్లంఘించారని చెప్పి తేల్చి చెప్పింది. పిటిషనర్కు టెర్మినల్ ప్రయోజనాలు పది శాతం వడ్డీతో ఎనిమిది వారాల్లో చెల్లించాలని చెప్పేసి చెప్పిందనమాట. సో మొత్తంగా పిటిషనర్లకు పదివేలు చొప్పున ఖర్చులు చెల్లించాలని కూడా చెప్పడం అయితే జరిగింది. సో మొత్తం మీద చూసుకుంటే ఎట్టకేలకు ఉద్యోగులకు సంబంధించి ఏ ఉద్యోగులైనా సరే ఉద్యోగులు అయితే ఖచ్చితంగా వారికి ఇన్ టైంలో చెల్లింపులు అయితే చేయాలని చెప్పేసి పదవి విరమణ చెల్లింపులు హైకోర్టు చెప్పడంతో అక్కడ ఉద్యోగులు, ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఉద్యోగులందరూ కూడా ఇది గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. సో ఇది మనకి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.